తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశానికి కొందరు అధికారులు హాజరు కాకపోవడంతో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి. మూడు నెలలకు ఒకసారి జరిగే సర్వసభ్య సమావేశంలో పాల్గొనడానికి అధికారులకు తీరిక లేకుండా పోయిందని నాయుడుపేట ప్రజల నుంచి విమర్శలు వస్తున్నాయి. తమ సమస్యలను చర్చించాల్సిన సమావేశంలో కొంతమంది అధికారులు పాల్గొనకపోవడం పట్ల ప్రజలు పెదవి విరుస్తున్నారు.
పర్యవేక్షణ కానీ ప్రజలకు అందించే బాధ్యత మన మీద ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని మంచిగా
నాయుడుపేట మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశము గత సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ సమావేశానికి స్పెషల్ ఆఫీసర్ గోవర్ధన్ సార్ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన మండల లెవెల్ అధికారులకు అందరికీ, అదేవిధంగా సర్పంచులకి ఉన్నాయి. గత సమావేశంలో ఏం జరిగి ఉన్నాయి, అంతకుముందు ఏం జరిగి
ప్రజాప్రతినిధులు, అధికారులు, పంచాయతీ సెక్రటరీలు, పత్రికా సోదరులు.
వచ్చే ప్రతి పథకము, ప్రతి ప్రతి సంక్షేమము నిరుపేద కింది స్థాయి పేదవానికి అందేటట్టు చేయవలసిన బాధ్యత అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఉంటుంది. కాబట్టి ఈ సభకి అటెండ్ అయ్యి మీరు చేయాల్సిన బాధ్యతని సక్రమంగా అందరం కూడా ప్రజల బాధ్యత మనది కాబట్టి కానీ అగ్రికల్చర్ కానీ, విద్య కానీ, వైద్యం మీద కానీ, ఇక భూ రికార్డులతో రెవెన్యూ సమస్యలు ఉన్నా కానీ, కరెంటు సమస్యలు ఉన్నా కానీ అన్ని సమస్యలకు పరిష్కారం దొరికే వేదిక ఇది. దీన్ని సక్రమంగా వినియోగించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ రోజు ఈ సభని స్టార్ట్ చేస్తాము.